బంగాళదుంపలు తింటే మీ రక్తంలో ఏం జరుగుతుందో తెలుసా? షుగర్ రోగులు ఎలా తినాలో చెప్పిన ఎక్స్పర్ట్ డయాబెటీస్ రోగులు తినే ఆహారం విషయంలో ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాలి. ఏది పడితే అది తింటే రక్తంలో షుగర్ లెవెల్స్ అదుపు తప్పుతాయి. అందుకే జాగ్రత్తగా ఉండాలి. చాలామంది షుగర్ రోగులు బంగాళదుంప తినకూడదని సలహా ఇస్తుంటారు. బంగాళదుంప ఒక వేరు కూరగాయ. ఇది రుచిలో తీపిగా కూడా ఉండదు. అయినా ఎందుకు రక్తంలో షుగర్ లెవెల్స్ పెంచుకుంటుంది? తినే విధానంలో అసలు తేడా ఉంది. అసలు బంగాళదుంపల్ని డయాబెటీస్ రోగులు ఎలా తినాలో నిపుణులు చెప్పారు. ఆ వివరాలు చూద్దాం. డయాబెటీస్ అనేది రక్తంలో చక్కెర పరిమాణం బాగా పెరిగే పరిస్థితి. ఇన్సులిన్ హార్మోన్ క్లోమం నుంచి విడుదల కానప్పుడు లేదా తక్కువ పరిమాణంలో ఉత్పత్తి అయినప్పుడు రక్తంలో షుగర్ లెవెల్స్ అదుపు తప్పుతాయి. ఇన్సులిన్ రక్తంలోని చక్కెరను గ్రహించి శక్తిగా మారుస్తుంది. కానీ ఇన్సులిన్ లేకపోవడం వల్ల మనం ఎప్పుడైనా తిన్న వెంటనే రక్తంలో చక్కెర పరిమాణం పెరుగుతుంది. కార్బోహైడ్రేట్లు ఎక్కువ ఉన్న ఆహారం రక్తంలో చక్కెరను వేగంగా పెంచుతుంది. బంగాళదుంపలో తగినంత మొత్తంలో కార్బోహైడ్రేట్లు ఉంటాయి. దీంతో బంగాళదుంపలు తినడం రక్తంలో షుగర్ లెవెల్స్ పెరుగుతాయి. దీంతో డయాబెటీస్ రోగులు బంగాళదుంపల్ని తినడానికి వెనకాడతారు. నిజంగానే బంగాళదుంపలు తింటే రక్తంలో షుగర్ లెవెల్స్ పెరుగుతాయా? అసలు బంగాళదుంపలు ఎలా తింటే మంచిది అన్న వివరాల్ని డయాబెటీస్ కోచ్ నికోలా తన ఇన్స్టా అకౌంట్లో షేర్ చేశారు. ఆ పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. బంగాళదుంపల్లో కార్బోహైడ్రేట్లు అధికంగా ఉంటాయి. ఇవి శరీరంలోకి ప్రవేశించిన తర్వాత గ్లూకోజ్గా మారతాయి. ఇది రక్తంలో చక్కెర స్థాయిని పెంచుకుంటుంది. బంగాళదుంపలు అధిక గ్లైసెమిక్ ఇండెక్స్ కలిగి ఉంటాయి. చక్కెర రోగులు అధిక గ్లైసెమిక్ ఇండెక్స్ ఉన్న ఆహారాలు ఎక్కువ తినకూడదు. గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది శరీరంలోనికి ప్రవేశించిన తర్వాత ఆహారం ఎంత త్వరగా చక్కెరగా మారుతుందో చూపించే కొలత. బంగాళదుంపను వేయించినా లేదా డీప్ ఫ్రై చేసినా దానిలోని కార్బోహైడ్రేట్ల పరిమాణం మరింత పెరుగుతుంది. షుగర్ రోగులు బంగాళదుంపలు తినాలా వద్దా అనే ప్రశ్న చాలా మందికి వస్తుంది. బంగాళదుంప తినొచ్చునని నిపుణులు అంటున్నారు. అయితే బంగాళదుంపలు స్వీట్ల వలె హానికరం కాదు. డయాబెటీస్ రోగులు పరిమిత పరిమాణంలో తినొచ్చు. అయితే వేటితో తింటున్నారన్నది ముఖ్యం. బంగాళదుంపలు తినేటప్పుడు ప్లేట్ నుంచి ఇతర కార్బోహైడ్రేట్స్ ఫుడ్ని తగ్గించండి. అన్నం, చపాతీతో బంగాళదుంపలు తినడం నివారించండి. ఎందుకంటే రెండింటిలోనూ అధిక మొత్తంలో కార్బోహైడ్రేట్లు ఉంటాయి. దీంతో షుగర్ లెవెల్స్ అదుపు తప్పుతాయి. మన దేశంలో ఆహారంలో అధిక మొత్తంలో కార్బోహైడ్రేట్లు ఉంటాయి. అన్నం, చపాతీ, బంగాళదుంపలు వంటి స్టార్చ్ ఎక్కువగా ఉన్న ఫుడ్ తింటారు. అదే పాశ్చాత్య దేశాల్లో ఎక్కువ క్యాలరీలు ప్రోటీన్, కొవ్వు నుంచి వస్తాయి. అక్కడ కార్బోహైడ్రేట్లు ఉన్న పదార్థాల వినియోగం చాలా తక్కువ. అక్కడ బియ్యం, గోధుమల వినియోగం చాలా తక్కువ. కానీ ఇక్కడ ఎక్కువ క్యాలరీలు కార్బోహైడ్రేట్ల రూపంలో తీసుకుంటారు. రక్తంలో చక్కెర పెరగడానికి ఇదే కారణం. ఇక్కడ అరవై ఐదు నుంచి డెబ్బై శాతం మంది కార్బోహైడ్రేట్ల నుంచి క్యాలరీలు తీసుకుంటారు. తక్కువ ప్రోటీన్, కొవ్వు తింటారు. మన ఆహారం నుంచి కార్బోహైడ్రేట్ల పరిమాణాన్ని పది శాతం తగ్గించి ప్రోటీన్ మొత్తాన్ని ఇరవై శాతం పెంచి మిగిలిన క్యాలరీల్ని కొవ్వు రూపంలో తీసుకోండి. దీంతో రక్తంలో షుగర్ లెవెల్స్ సమతుల్యంగా ఉంటాయని అధ్యయనాలు నిరూపించాయి. మనం ప్రోటీన్ మొత్తాన్ని పెంచి ఫైబర్ అధికంగా ఉండే కూరగాయలను ఎక్కువగా తీసుకుంటే రక్తంలో చక్కెర పెరగదని నిపుణులు చెబుతున్నారు. బంగాళదుంపలను ఎలా తినాలో తెలుసుకోవాలి. షుగర్ రోగులు వేయించిన డీప్ ఫ్రైడ్ బంగాళదుంపల్ని తినకూడదు. వీటి గ్లైసెమిక్ ఇండెక్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. దీంతో రక్తంలో షుగర్ లెవెల్స్ పెరుగుతాయి. అదే బంగాళదుంపను ఉడకబెట్టి తీసుకుంటే దాని గ్లైసెమిక్స్ ఇండెక్స్ తగ్గుతుందని నిపుణులు చెబుతున్నారు. మధుమేహ రోగులు బంగాళదుంపను తినాలనుకుంటే వారు దానిని ఉడకబెట్టి చల్లారిన తర్వాత తినాలి. అయితే బంగాళదుంపల్ని అన్నం చపాతీతో తినకూడదని గుర్తించండి. బంగాళదుంపల్ని ఉడకబెట్టి సలాడ్ రూపంలో తీసుకోండి. నిపుణుల అభిప్రాయం ప్రకారం కొన్ని కూరగాయలు డయాబెటీస్ రోగులకు పూర్తిగా సురక్షితం. వాటిని తీసుకోవడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రించబడతాయి. పాలకూర, బ్రకోలీ, దోసకాయ, వంకాయ వంటి కూరగాయలు షుగర్ రోగులు తినవచ్చు. వీటిలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, తక్కువ కార్బోహైడ్రేట్లు ఉంటాయి. ఇవి రక్తంలో షుగర్ లెవెల్స్ కంట్రోల్ చేస్తాయి. అంతేకాకుండా వీటిలో తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్తో పాటు యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి.